హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇలా కారం బొరుగులు అండి. దీని ప్రిపరేషన్ చూద్దాము. చూడండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినడానికి చాలా బాగుంటాయి ఇవి. ఎలా తయారు చేయాలనేసి, నా స్టైల్లో ఎలా తయారు చేయాలి అనేసి వీడియో అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇలాగ బొరుగులను వేసుకొని వీటిని వేయించుకోవాలండి. కొంచెం బాగా క్రిప్సీగా వస్తాయి ఇలాగ వేయించుకుంటే. చూడండి, మంట మీడియంలోనే పెట్టుకొని ఇలాగ వేయించుకోవాలి. ఇంక ఇలాగుంటే చాలా అండి. తీసి ప్లేట్లోకి వేసేసుకుందాము. తర్వాత ఇదే కళాయిలోని తగినంతగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇలాగ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఇలాగ పల్లీలు వేసుకోవాలండి. కొన్ని పల్లీలు ఇలాగ వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ఇవి ఇలాగ వేగిన తర్వాత ఇందులోకి పప్పులు వేసుకోవాలండి కొన్ని. ఇవి కూడా కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకుందాము. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. వీటన్నిటిని కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఎల్లిపాయలండి ఇలా కచ్చకచ్చగా దంచి వేసుకోవాలి. సాల్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇందులోకి కారం వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకుని ఒక్క నిమిషం మాత్రమే ఇలాగ కొంచెం వేగనివ్వాలి. ఇంక ఇలాగుంటే చాలండి, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగ బొరుగులను వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇంకా చూడండి, ఇలాగా వేసుకొని బొరుగులు కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అది అంతా పట్టేలాగా అంతా ఇలా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉంది కారం బొరుగులు రెడీ. వీడియోని అయితే లైక్ చేయండి.